16 మందిపై కేసు నమోదు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో ఆదివారం వైసీపీ వర్గీయుల చేతిలో తెలుగుదేశం కార్యకర్త గిరినాథ్ చౌదరి దారుణంగా హత్య గావింపబడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో Veldurthi circle inspector Suresh Kumar Reddy, Veldurthi SI Chandrasekhar రెడ్డిలను SP Krishnakanth వీఆర్కు పిలిపించారు. కర్నూలు సీసీఎస్లో విధులు నిర్వహిస్తున్న సిఐ మధుసూదన్ రావును వెల్దుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా కర్నూలు ఫోర్త్ టౌన్లో విధులు నిర్వహిస్తున్న సునీల్ కుమార్కు వెల్దుర్తి ఎస్ఐ బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా సిఐ మధుసూదన్ రావు మాట్లాడుతూ గిరినాథ్ చౌదరి హత్య కేసులో 16 మందిపై కేసు నమోదు చేశామన్నారు. సుధపల్లి రమేష్తో పాటు మరికొందరిపై కేసు నమోదు చేసినట్టు తెలిపారు. మండలంలో ప్రతి ఒక్కరూ సంయమనం పాటించాలని సూచించారు.
వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో నిన్న జరిగినటువంటి ఘర్షణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త గిరినాథ చౌదరి అనేటువంటి వ్యక్తి మరణించడం జరిగింది. వైసీపీకి చెందినటువంటి సూదేపల్లి రమేష్ మరియు కొంతమంది కలిసి అతన్ని కొడవలితో కొట్టడం వల్ల అతని తల మీద తీవ్ర రక్తగాయాలతో ఆయన చనిపోయారు. అలాగే అతని తమ్ముడు కళ్యాణ్ చౌదరి కూడా గాయాలైనట్టు అతను తెలుస్తుంది. అతను ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ గ్రామంలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు పూర్తి స్థాయి బందోబస్తు పెట్టడం జరుగుతూ ఉంది. త్వరలోనే ముద్దాయిని కూడా అరెస్ట్ చేసేసి మేము శాంతి భద్రతను పూర్తిగా కాపాడుతాము. సో మండలంలో ఉన్నటువంటి ప్రజలు, రాజకీయ నాయకులు అందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా, ఎటువంటి గలాటాలు చేసుకోకుండా అందరూ ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పని పోలీస్ శాఖ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఎంతమంది మీద కేసు నమోదైంది?
16 మంది మీద వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. 16 మంది మీద కూడా కేసు నమోదైంది.
మాజీ ఎమ్మెల్యే పైన ఏమైనా కేసు నమోదు చేశారు?
లేదు. సాక్షి విచారించుకొని ఎవరు ఎక్కడ ఏం కథ ఉందని చెప్పి కూడా పూర్తి విచారించి మళ్ళీ ఒకసారి మీతో నేను చర్చిస్తాను.